हैं। आज हम यहाँ पर खुशी और तकरीब मना रहे हैं। अल्हम्दुलिल्लाह उन्होंने हमारे इस तेलंगाना के अंदर और पूरे इंडिया के अंदर चार पांच ऐसे बड़े बड़े अवार्ड्स हासिल किए हैं। तो इस मुनासबत से हमारे मीम भाई भी इस हैसियत से जो है हम उनकी सालगिरह की तकरीब मना रहे हैं। दुआ कर रहे हैं कि हम जानी मास्टर को अल्लाह ताला मज़ीद तरक्कियात दे, अल्लाह उनको हिदायत दे और मज़ीद अल्लाह ताला उनसे जो है दीन की खिदमत ले और ऐसे अल्लाह उनको दीन की सरबुलंदी के लिए हासिल करे। अस्सलाम वालेकुम वरहमतुल्लाह।
ఈరోజు pan India choreographer, cinema dancer, dance మాస్టర్గా ఎదిగిన ఒక్కొక్క మెట్టెదిగి కష్టపడి వాళ్ళ విలేజ్ నుండి నెల్లూరు నుండి హైదరాబాద్కి వచ్చి అనేక రకాల ఇబ్బందులు పడి కష్టపడి పైకి వచ్చి ఈరోజు పాన్ ఇండియా మాస్టర్గా గుర్తు వచ్చి గుర్తింపు తీసుకొచ్చిన మన తెలంగాణ రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్రానికి ఒక పేరు ప్రతిష్టలు తెచ్చిన జానీ మాస్టర్ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇది పవిత్రమైన మసీదులో అయ్యగారుల పెద్దల ముందు మేము జానీ గారి బర్త్డే గారికి Jani Jani master birthday cake cut చేసి మేమందరం చాలా సంతోషంగా ఆనందంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు చాలా ఒక పండుగ దినం జరుగుతుంది. ఎందుకంటే జానీ మాస్టర్ అనే వ్యక్తి యూత్కు ఆదర్శంగా నిలిచి ఈరోజు ప్రతి యువకుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇలాంటి ఎన్నో సినిమాలల్లో మంచి మంచి అవకాశాలు వచ్చి ఇంకా ఇంకా ఆయన దేవుని ఆశీర్వాదంతోనే అల్లా దయ వల్ల ఇంకా పైకి ఎదగాలని మా అందరం మనస్ఫూర్తి కోరుకుంటూ many many happy birthday Jani master.